బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కృష్ణునిపాలెం గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు ప్రశాంత్ కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ వచ్చే 5 ఏళ్ల కాలంలో 263 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలియజేశారు. గృహ నిర్మాణ లబ్ధిదారులకు పెండింగ్లో ఉన్న బిల్లులు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తామని ఎమ్మెల్యే నెహ్రూ వెల్లడించారు. ముందుగా కృష్ణునిపాలెంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మొక్కలు నాటారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 100 రోజుల్లో రాష్ట్రాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారన్నారు. సంక్షేమ కార్యక్రమాలు, ఇచ్చిన హామీలు అమలు చేసే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సుంకర శ్రీవల్లి, సుంకర వీరబాబు, గ్రామ సర్పంచ్ ఆదిలక్ష్మి, జోగేశ్వరరావు, జనసేన జగ్గంపేట ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, గోకవరం మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే 263 కోట్లు కావాలి. అలాగే మిగిలినటువంటి అవసరాలు కమ్యూనిటీ ఏ ఫంక్షన్ హాల్స్, నేను అనుకుంటున్నా 5,000 జనాభాకు ఒక్క ఫంక్షన్ హాల్ ఖచ్చితంగా కట్టి తీరాలి అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు మనం అందరం కూడా దానికి అలవాటు పడిపోయాం. కాబట్టి అటువంటి వాటికి కానీ ఇంకా అవసరం ఉన్నటువంటి కొత్తగా వచ్చే కాలనీకి నిర్మాణం చేసుకోవడానికి కానీ మనం చూసుకుంటే టోటల్గా 5 సంవత్సరాల్లో 1200 కోట్ల రూపాయలు నేను తెచ్చుకోగలిగితే ఇక్కడ మీకు ఉన్నటువంటి అవసరాలన్నీ తీర్చేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ఆ అవగాహనతో పాలన చేస్తున్నటువంటి వ్యక్తి మీ జ్యోతుల నెహ్రూ అని చెప్పి మనం చేసుకుంటూ, ఇది కబుర్లు చెప్పే కార్యక్రమం కాదు. నేను చెప్పా, గోకవరం మండలంలో ఒక పెద్ద పరిశ్రమను తీసుకొస్తానని, అది కూడా ఉద్యోగాలు సృష్టించే పరిశ్రమ అయి ఉంటుందని. అంటే 4,000 నుంచి 5,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిశ్రమ బహుశా మీ పరిసరాల్లోనే రాబోతుంది.
ఎందుకంటే స్థలం ఇంకెక్కడికంటే ఎక్కడ దొరికేలా లేదు. ఈ 5 సంవత్సరాల్లో నేను చేసే పని ఇది. ఎకరం భూమి మనకు దొరుకుతున్నటువంటి పరిస్థితి. అన్ని విద్యాలయాల్ని కూడా ఒకే దిక్కున పెట్టి ప్రతి సామాన్యుడికి ఉచిత విద్య అందిస్తాను అని చెప్పి ఎన్నికల్లో చెప్పాను. ఆ కార్యక్రమానికి అప్పుడే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాను. అప్పుడే వారం రోజులు పెట్టి సర్వే జరుగుతుంది. అక్కడ ప్రభుత్వ భూమి ఎంత ఉంది, ఇంకా ప్రైవేటు భూమిని ఎంత ఎక్వైర్ చేసుకోవాలి మనం అని చెప్పేసి ఖచ్చితంగా ఈ సంవత్సరాంతరంలోనే ఆ ప్రాజెక్టుని శంకుస్థాపన చేయించేటటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాను అని చెప్పి మనం చేసుకుంటున్నా. ప్రతి సామాన్యుడికి కూడా కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందేటటువంటి పరిస్థితుల్లో జగ్గంపేట మా నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తానని చెప్పాను. దానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడే క్లియరెన్స్ ఇచ్చేశాడు. మొన్నే ఒక ప్రకటనలో మీరు చూసే ఉంటారు. ఎవరైనా కార్పొరేట్ ప్రైవేటు government భాగస్వామ్యంతో వైద్యాలయం నిర్మాణం చేయడానికి వస్తే ముందుకు వచ్చినట్టయితే ఉచితంగా భూమి ఇస్తాను అన్నాడు. ఇందాక సర్పంచ్ గారు అడిగారు, పాపం చాలా మందికి బిల్లులు రాలేదు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి అని చెప్పేశాను. కట్టుకున్న వాళ్ళంతా పేదవాళ్లే, ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి. ప్రభుత్వం కాదు ఇక్కడ, మీ ప్రభుత్వం ఇచ్చిందా మా ప్రభుత్వం ఇచ్చిందా అంటే ఎవడ బాబు గారి సొమ్ము అండి ఇది? చంద్రబాబు నాయుడు బాబు సొమ్మ, జ్యోతుల నెహ్రూ బాబు సొమ్మ, లేదా జగన్మోహన్ రెడ్డి అప్ప సొమ్మ? ప్రజల సొమ్ము, మీ సొమ్ము మీకు ఇవ్వడానికి నాదేం పోయింది?